పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి ఒక్క దేశమే కాదు, ప్రపంచం అంతా కూడా ఒక్కసారిగా ఇండియా వైపు, భారత్ వైపు చూసేలా చేసింది. అంతేకాదు అక్కడ మృతులు ఎవరైతే చనిపోయారో దాదాపు 26 మంది చనిపోయిన నేపథ్యంలో వాళ్ళందరికీ చాలామంది సానుభూతి వ్యక్తం చేశారు. అంతేకాదు దేశ ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకి పరిహారం కూడా చెల్లించారు, ఎక్స్గ్రేషియా కూడా చెల్లించారు. అయితే తాజాగా శృంగేరి పీఠం పెద్ద మనసు చాటుకుంది. మృతుల కుటుంబాలకు సంబంధించి పహల్గాం ఘటనలో తీవ్రవాదుల తోటాలకు బలైన ఇద్దరు కన్నడిగులతో కలిపి మొత్తం 26 మంది కుటుంబాలకు ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల చొప్పున కర్ణాటకలోని ప్రఖ్యాత ఆధ్యాత్మిక వేదిక శృంగేరి శారదాపీఠం ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షలు ఇస్తున్నట్లు ప్రకటించింది. కష్ట సమయంలో హిందువులకు హిందువులే మద్దతుగా నిలవాలి అనేది స్వామి విధుశేఖర భారతి విజ్ఞప్తి చేశారు. మఠం పాలనా అధికారి ఆధ్వర్యంలో ఆ నగదుని ప్రసాదంగా మృతుల కుటుంబ సభ్యులకు చేర్చుతున్నాము అంటూ ప్రకటించారు. నిజంగా చాలా పెద్ద మనసే. ఎందుకంటే ఈ తరహా ఇప్పటి వరకు ఏ పీఠాలు ఏ పీఠాధిపతులు కూడా ఈ తరహా సాయం అయితే అందించలేదు. పైగా ఏంటి అంటే అక్కడ హిందూ అని తెలుసుకొని కాల్చి చంపేశారు. అంటే హిందుత్వం మీద ఏ స్థాయిలో వాళ్ళు విరుచుకుపడుతున్నారు అనేది ఇక్కడ ఒక నిదర్శనం. పహల్గాం బాధితుల మరణాలే. ఈ నేపథ్యంలో హిందువులకు హిందువులే సాయం చేయాలనే ఉద్దేశంతో శృంగేరి పీఠం ముందుకొచ్చింది.